మిత్రులారా, ఇవాళ ఇంతమందిని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన బీసీకే పార్టీ శ్రీకరశ్రీ అన్నకు, ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ, బీసీ, యాదవ, తర్వాత బహుజన పెద్దలందరికీ ఉద్యమాభివందనాలు. ఇవాళ ఉత్తరప్రదేశ్లో యాదవుడి మీద జరిగిన దాడి అనేది యావత్ బహుజన సమాజం మీద జరిగిన ఆ దాడిగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఆయన నిజానికి ఒక యాదవ ఒగ్గు కథకులు వాళ్ళు కథ చెప్తే చాలా గొప్పగా ఉంటుంది. కథ అంతా భాగవతం చెప్పింది అక్కడ భాగవతం, ఇంకా మల్లన్న చరిత్రనో ఇంకోటో కాదు, ఒక హిందూ పురాణమే అని అనుకుంటే భాగవతం మొత్తం దశావతారాలలో కృష్ణుడి అవతారం, అన్ని అవతారాల గురించి చెప్పుకుంటూ వచ్చినాక ఆ కథ చెప్పినప్పుడు గుర్తుపట్టని బ్రాహ్మణులు వినేటప్పుడు గుర్తుపట్టి నువ్వు బ్రాహ్మణుడు కాదని అవమానించడం అనేది చాలా దుర్మార్గమైంది. నా పేరు బత్తుల సిద్దేశ్వర్ పటేల్. నేను హిందూ బీసీ మహాసభగా ఒక హిందువుగా అడుగుతున్నా, హిందూ రాజ్యంలో, హిందూ దేశంలో హిందువులపై దాడులు చేసేటప్పుడు నీకు పాలించే హక్కు ఎక్కడున్నది? హిందుత్వాన్ని చెప్పుకునే హక్కు ఎక్కడుంది? కాబట్టి అసలు నువ్వా హిందువు, మేమా హిందువు తేల్చుకోవాల్సిన సందర్భం ముందుకు వచ్చింది. అది మీరు మీరు బ్రాహ్మణులు, ఒకవేళ మీరు హిందువులు అయితే మేం కాదు, మేము హిందువులు అయితే మీరు కాదు. ఇది సింధు దేశం, హిందూ దేశం కాబట్టి మేము హిందువులం, మీరు బ్రతకడానికి ఈ దేశానికి వచ్చిన వాళ్ళు, వలస వచ్చిన ఆర్యులు. ఇవాళ హిందువులం బంధువులం అంటున్నాం. మా మధ్యలో అణగారిన కులాల మధ్యలో చిచ్చు పెట్టిన మేము మూడు వేల సంవత్సరాల క్రితం రక్త సంబంధీకులం. కానీ మీకు మాకు మూడు వేల సంవత్సరాల క్రితం కాదు, ఇవాటి వరకు ఏనాడు కూడా రక్త సంబంధం లేదు. కానీ బంధువులమని ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఈ దేశంలో మీ ఆధిపత్యాన్ని నడిపించుకుంటున్నారు. ఇవాళ మా యాదవ బిడ్డలు దేవగిరి రాజ్య నిర్మాతలు, తర్వాత చరిత్రలో శ్రీకృష్ణుడు ఒక రాజు, తర్వాత అదే ఉత్తరప్రదేశ్ ఇటావా జిల్లా ఇటావా జిల్లా నుంచి మన ములాయం సింగ్ యాదవ్ కూడా ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న కులానికే ఈ రకంగా అవమానం చేస్తున్నారంటే మీ బలుపు ఎంత ఉందో మాకు అర్థమవుతుంది. కనుక బ్రాహ్మణులారా ఖబర్దార్, ఇక మిమ్మల్ని క్షమించేది లేదు. మీ మంత్రం, మీ మంత్రాలు తంత్రాలు ఇక నడవవు. మేము హిందువులుగానే పుట్టాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిండు, హిందువుగా పుట్టినా హిందువుగా చావను అన్నాడు. కానీ మేము హిందువులుగానే పుట్టినాం, హిందువులుగానే చస్తున్నాం. కానీ మీ అరాచకాలు ఈ దేశంలో నడవయి, మీ ఆధిపత్యాన్ని ఖతం చేస్తామని చెప్పేసి హిందూ బీసీ మహాసభ తరఫున ఇట్లా హెచ్చరిస్తూ ధన్యవాదాలు.